mlc kavitha మరోసారి తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఇంటి ఆడపడుచుని అవమానపరుస్తారా అంటూ బీఆర్ఎస్ పార్టీపై అలాగే కేసీఆర్ పైన కూడా విమర్శలు గుప్పించారు. తెలంగాణ తల్లిని మారిస్తే బీఆర్ఎస్ ఏం చేసిందంటూ సూటిగా ప్రశ్నించారు. పార్టీ చేయాల్సిన పనులు సగం తానే చేస్తున్నానని కూడా చెప్పుకొచ్చారు. తనపైన ఆరోపణలు వచ్చిన సమయంలోనే రాజీనామా చేస్తానంటే కేసీఆర్ వద్దన్నారని కూడా చెప్పారు. బీజేపీతో విలీనం దిశగా ప్రయత్నాలు జరుగుతున్నాయని తాను అడ్డుకున్నానని కూడా కవిత సంచలన వ్యాఖ్యలు చేశారు ఈ సందర్భంగా. అయితే బీఆర్ఎస్తో తెగతంపులకు కవిత డిసైడ్ అయిపోయారు. ఇక తన దారి తనదేనంటూ తేల్చి చెప్పారు. తన తండ్రి కేసీఆర్, అన్న ktr లక్ష్యంగా కీలక వ్యాఖ్యలు చేశారు. తనకు వెన్నుపోటు రాజకీయాలు తెలియవని చెప్పారు. పార్టీ ఫోరంలో మాట్లాడాలని చెబుతున్నారని, అసలు పార్టీకి ఫోరం ఎక్కడ ఉందంటూ ప్రశ్నించారు. పార్టీని నడిపించే సత్తా లేని మీరు తనకు నీతులు చెబుతున్నారా అంటూ పరోక్షంగా కేటీఆర్ను టార్గెట్ చేశారు. తాను 25 ఏళ్లుగా కేసీఆర్కు లేఖలు రాస్తున్నానని ఇప్పుడు బయటకు ఎందుకు వచ్చిందని ప్రశ్నించారు. ప్రతిసారి కేసీఆర్ లేఖలు చూడగానే చించేస్తారని, ఈసారి బయటకు ఎలా ఇచ్చారని పరోక్షంగా కేసీఆర్ పైన కూడా అనుమానాన్ని వ్యక్తం చేశారు కవిత. కేటీఆర్కు నోటీసులు ఇస్తే ట్విట్టర్లో పోస్టులు పెడితే సరిపోతుందా అంటూ కవిత నిలదీశారు. డబ్బులు ఇచ్చి తనపైన విమర్శలు చేయిస్తున్నారని కవిత ఆరోపించారు. బీఆర్ఎస్ను బీజేపీలో కలపాలని చూస్తున్నారని కవిత సంచలన అంశాలను బయటపెట్టారు. అయితే తాను జైల్లో ఉన్న టైంలోనే బీజేపీలో విలీనం పైన ప్రతిపాదన చేశారని, తాను అడ్డుకున్నానని కూడా చెప్పారు. కాంగ్రెస్ మునిగిపోయే నావా అంటూ వ్యాఖ్యానించారు కవిత. అయితే తాను కేసీఆర్ లాగా తిక్కదాన్ని అని చెప్పిన కవిత తాను ఎవరికీ భయపడను అంటూ కూడా తేల్చేశారు. పార్టీని బలోపేతం చేసే పద్ధతి ఇదేనా అంటూ కవిత ప్రశ్నించారు. లేఖ ఎందుకు రాశావని ప్రశ్నిస్తున్నారని, తాను వందలాది లేఖలు రాశానని చెప్పారు. తాను ఇంటర్నల్ కమ్యూనికేషన్ కోసం లేఖ రాస్తే బయటకు ఎలా వచ్చిందో చెప్పాలన్నారు. లీక్కు వీరులను బయట పెట్టమంటే గ్రీకు వీరుల్లాగా తనపైన పడుతున్నారని మండిపడ్డారు. తాను కడుపులో బిడ్డను పెట్టుకుని తెలంగాణ కోసం పోరాటం చేశానని కూడా కవిత గుర్తు చేశారు. మరి కవిత చేసిన ఈ వ్యాఖ్యలు వైరల్గా మారాయి.